మనకు శ్రీశైలంలో ఏ విధంగా అయితే ఆరుద్ర నక్షత్రం రోజున స్వామివారి స్వర్ణ రథోత్సవం జరపబడుతుందో, అదేవిధంగా ఈ యొక్క బుగ్గరామలింగేశ్వర స్వామి క్షేత్రమునందు మాస శివరాత్రి నాడు ప్రదోష కాలంలో అనగా సాయంకాలంలో స్వామివారికి విశేష పూజ మరియు ప్రాకార ఉత్సవం నిర్వహించబడును. మాస శివరాత్రి నాడు ఉదయం స్వామివారికి మహన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేక, పంచామృతాభిషేకములు అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడును. అలాగే సాయంకాలం 5 గంటలకి ప్రదోషకాలమునందు స్వామివారికి ప్రదోష పూజ, దశవిధ మహామంగళ హారతులు జరుగును. అనంతరం కళ్యాణ మండపం నందు పార్వతీ పరమేశ్వర ఉత్సవమూర్తులకు విశేష పూజ, తదనంతరం పార్వతీ పరమేశ్వర్ల ప్రాకారోత్సవం అనగా పల్లకీ సేవ నిర్వహించబడును. కావున భక్తులు ప్రతి ఒక్కరూ స్వామివారి యొక్క కార్యక్రమాల్లో పాల్గొని పార్వతీ పరమేశ్వర్ల కృపకు పాత్రలు కాగలరు. నమః శివాయ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో వెంచేసిన శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి క్షేత్రమునందు 2019 ఆగస్టు నెలలో ఇక్కడ కళ్యాణ మండపము పడిపోయింది. తర్వాత 2024వ సంవత్సరంలో మన తాడిపత్రి నియోజకవర్గ ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి గారు మరియు మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఆర్కియాలజీ ఆలయ పురావస్తు శాఖ వారి ఆధ్వర్యంలో ఈ ఆలయ జీర్ణోద్ధరణ కార్యక్రమం జరిగింది. తదనంతరం ఈ నెల నుండి ప్రతి మాస శివరాత్రి నాడు పార్వతీ పరమేశ్వరుల ప్రాకారోత్సవం నిర్వహించబడును. కావున భక్తులు ప్రతి ఒక్కరూ ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు.